జ్ఞానికే ఎరుక సుజ్ఞానుల మరుగు, అజ్ఞానికి మెరుక వరు ఉండే స్థలము సద్గురుడుండే మరుగు.
నమః. సభకు నమస్కారం. ఇక్కడ ఈరోజు మహాసుదినం. ఒక రోజుకు ఒక లక్ష మందికి తక్కువ కాకుండా వెంకటేశ్వర స్వామి దర్శనానికి వస్తున్నటువంటి ఈ మహాక్షేత్రంలో వేద వేదాంగ పారంగతులైనటువంటి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి మహాజ్ఞానులు, యోగులు, సర్వసంగ పరిత్యాగులు, అన్నమయ్య ఇలాంటి మహాత్ములందరూ కూడా నడయాడిన ఈ ప్రదేశంలో అచల సిద్ధాంతము అనేటువంటి ఈ కార్యక్రమాన్ని సంకల్పించడమే మహా గొప్ప విషయం. అటువంటి దానిలో ఈ మహాత్ములైనటువంటి నిర్భయానంద స్వాముల వారు కానీ, నిత్య ప్రబోధానంద స్వాముల వారు కానీ, పద్దెనిమిది సంఘాలకు అధ్యక్షులు ఈ నిత్య ప్రబోధానంద స్వాముల వారు గత పది సంవత్సరములకు ముందు. అటువంటి జ్ఞానాజ్ఞాన వేద వేదాంగ పారంగతుడైనటువంటి మహాపండితులు అందరూ కూడా ఉన్నటువంటి ఈ తిరుపతి పట్టణంలో అచల సభలు నిర్వహించడం చాలా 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 గొప్ప విషయం. అందుకని అదేవిధంగా ఒకటి కాదు, రెండు కాదు, ముచ్చటగా మూడు చెయ్యబలి అని నిర్ణయించడం చాలా గొప్ప విషయము. ఇటువంటి మహానగరంలో ఇటువంటి అచల కార్యక్రమాన్ని పునరుద్ధరించినటువంటి నిర్భయానంద స్వాములు, వారి గురువులు నిత్య ప్రబోధానంద స్వాములు, సహకరించినటువంటి అభయానంద స్వాములు, అనుకూలంగా ఉన్నటువంటి మన రమణాచార్యుల వారు, మహాత్ములందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ జై సద్గురు ప్రభు మహారాజుకు. ఒక మాట చెప్పు.
చాలా బాగా చక్కగా నాయన గారు తక్కువ సమయంలో మంచి విషయాలు చెప్పారు. అలాగే ఇప్పుడు మనకి.
జ్ఞానికే ఎరుక సుజ్ఞానుల మరుగు, అజ్ఞానికి మెరుక వరు ఉండే స్థలము సద్గురుడుండే మరుగు.